సో చెప్పండి అన్న, ఏంది అంటే హుజురాబాద్లో ఈటల రాజేందర్ గారు అక్కడ రావద్దు అని చెప్పేసి చెప్పిస్తారు, అంటే వర్గాలు కూడా విభజించి మీ అందరిని ఇబ్బంది పెడుతున్నారు అని అంటున్నారు.
అట్లా అని కాదు కానీ మాకు ఇప్పుడు 2021 నుంచి సార్ తోటి మేము అక్క ఫస్ట్ నుంచి సార్ తోటే ఉన్నాం. టీఆర్ఎస్ ఉన్నప్పుడు, టీఆర్ఎస్ తర్వాత bjp అయింది. bjp వచ్చినాక కూడా మేము అందరం మళ్ళీ bjp సార్ తోటే ఉన్నాం. నేను కూడా సర్పంచ్ చేసినాడ హుజురాబాద్ దగ్గర రాంపూర్ నాది. అయితే మేము సర్పంచ్ చేసిన వాళ్ళకి వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తారంటే సార్ మళ్ళీ అక్కడ ఓడిపోయిండు కదా, ఓడిపోయినాక మళ్ళీ ఇక్కడికి వచ్చి ఎంపీకి వేస్తే ఇక్కడ గెలిచిండు, ఇక్కడ ప్రజలు గెలిపించారు ఈయన మంచోడు అని. గెలిపించినాక ఇక్కడ అక్కడ ఏం జరుగుతుందంటే మా అందరం ఇప్పుడు అప్పుడు సార్ తోటి ఎవరెవరు అవుతున్నాం, సర్పంచులం, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వీళ్ళందరం అయితే ఉంటారు కదా. ఒక ప్రోటోకాల్ ప్రకారం అన్న విలువాలి కదా, దానికన్నా విలువ ఇవ్వాలి కదా. దాని విలువ వేయకుండా వాటి వాళ్ళను స్టేజ్ విని పిలిచి మాజీ సర్పంచులను, జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను పిలవకపోడు, మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోడు. మేమైతే bjpలో ఉన్నాం కదా, మేము అధిక పార్టీల పదవి చేసిన వాళ్ళు, మళ్ళీ వాటి వాళ్ళు కూడా కాదు. మరి ఎందుకు విలువ ఇస్తలేరు? మన చేసిన దానికన్నా విలువ ఇవ్వాలి కదా.
మళ్ళీ మీరు అడిగారు ఎందుకు ఇట్లా ఎత్తురు, ఇట్లా ఎందుకు మీరు ఎత్తురు?
అడిగితే మేము అంటే వాళ్ళు అంటారు ఏ అట్లే ఉంటుంది అది అని అన్నారు. అన్నప్పుడు మనం లొల్లి పెట్టుకుంటాం వాడు, మనం వట్టోళ్ళు ఇప్పుడు వట్టోళ్ళు అంటేనో లొల్లి పెట్టుకుంటారు.
అంటే మీరు ఈటల మనుషులు అని అట్లా అంటారు అంటగా.
మనం పదవి సర్పంచ్ పదవి చేసిన గాడి లొల్లి పెట్టుకుంటాము. అవి అట్లా అనేసి అప్పుడు కానీ ఈ కథ ఇక రోజు కింద ముదురుతుంది. ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు వస్తాయి మళ్ళీ, మరి మా పరిస్థితి ఏంది? రేపు మీరు నిల్చుంటాం కదా ఊళ్ళలో, మరి ఇక ఊళ్ళలో నిల్చుంటే మరి ఈ కథ చేస్తే నడవది. మరి ఇక రాజేంద్ర అన్న దగ్గరికి పోదాం పా అని 5 మండలాలలో అందరం కలిసి వచ్చినాం. వచ్చి ఇక్కడికి సార్ తోటి చెప్పారు, ఇవరిదాకా మీరు ఉన్నారు కదా, విన్నారు కదా, వాస్తవం కొందరిని పెడతారట, నువ్వు ఇట్లా చేయొద్దు అట్లా చేయొద్దు అని మీరు అక్కడ ఇప్పటికి కూడా ఇక్కడ ఫోన్ చేసి చెప్పారట కొందరికి. ఇటు రాజేంద్ర దగ్గర వేరుగా మీటింగ్ పెట్టారుగా, ఇక మళ్ళీ మీరు ఎట్లా వస్తారో రారని అట్లా కూడా అట్లా చేసారట.
చేసారంట, అది కూడా చేసారంట.
అయ్యో గట్లేమో మన ఇప్పుడు కొందరు భయపడతారు, మనం భయపడతాం. అట్లా అది పద్ధతి కాదు కదా.
కానీ అందరు కూడా ఒకటే పార్టీ, కానీ అందరు bjp పార్టీ కదా.
మేము అందరం ఒకటే అని మేము చెప్తాను. ఇప్పుడు అట్లా అంటే సంజయ్ అన్న ఇక్కడ సార్ నిల్చున్నాడు మొన్న మల్కాజ్గిరిలో, మేము వచ్చినాం ఆల్రెడీ ప్రచారానికి. వస్తే ఏం చేసిండు, మీరు ఇక్కడ ప్రచారం వద్దు, చక్కగా అక్కడికి పోయి అక్కడ సంజయ్ అన్నకు చేయాలి మీరు అన్నాక మేము మళ్ళీ పోయి అక్కడ హుజురాబాద్లో మళ్ళీ ఏ ఊళ్ళో మళ్ళీ సంజయ్ అన్న చేసి మళ్ళీ bjp కోటే అని చెప్పినాం. సరే మీరు ఇప్పుడు ఇక్కడ చేస్తారు కదా ఇంటర్వ్యూ, మమ్మల్ని చేస్తే మేము ఇట్లే చెప్తాం అనుకో రాజేంద్ర గురించి, మీరు ఊళ్ళల్లో వేసేయరు, ప్రజలు చెప్తారు. మేము మా అసలు రాజేంద్ర అన్న మాజీ సర్పంచులు Bandi Sanjay కి ఓటేయమన్నారా అద్దన్నారా అని వాళ్ళైతే చెప్తారు కదా. ఇప్పుడు మీరు అక్కడ పోయి చేయాలి, చేస్తే తెలుస్తుంది అది. అదే ఎవడు దొంగ ఎవడు లంగ అనేది బయట పడుతుంది. గది చేయమంటాను మిమ్మల్ని నేను రిక్వెస్ట్గా.
మళ్ళీ ఏంటంటే ఆడ ఇద్దరు అంటే ఇటు brs పాడి కౌశిక్ రెడ్డి Bandi Sanjay గారు కలిసి తిరుగుడు, ఈటలను దూరం చేస్తున్నారు.
ఈ మళ్ళీ ఇప్పుడు ఈటలను దూరం చేయాలి, ఈయన రాకుండా. ఇప్పుడు పార్టీ కాంగ్రెస్ పార్టీ అది వేరు, ఈ టిఆర్ఎస్ పార్టీ ఆయన కౌశిక్ రెడ్డి. కౌశిక్ రెడ్డి నువ్వు మంచిగా కాలవాడిది తినవాడిది పడవాడిది అన్నట్టు అవి కాదు చేసి ఈటల చేసుడు కరెక్టేనా?
ఈటల మీద చేస్తున్నాడు.
Bandi Sanjay కూడా కరెక్ట్ కాదు అది. నువ్వు పార్టీకి అన్నప్పుడు పార్టీ సిద్ధాంతం నువ్వు పాటించాలి. ఆయన పాటించకపోతే అడుగు, పార్టీ అధిష్టానంకు చెప్పు, మరి ఆయన ఎందుకు పాటిస్తలేడు, ఈటల రాజేందర్ పాటిస్తలేడు అని చెప్పు. మరి నువ్వేడ పాటించినావు? మరి పార్టీ కౌశిక్ రెడ్డి తోటి మంచిగా కూర్చొని మంచిగా సరసాలాడుతాను వాడు.
కానీ అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కాబట్టి, అంటే అక్కడ స్థానిక ఉన్న ఎమ్మెల్యే కాబట్టి అట్లా పిలిచిన అని చెప్పి అట్లా కూడా అంటున్నారు.
అదంతా ఎవరు
అంటే ఆయన కౌశిక్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే కాబట్టి అభివృద్ధి పనులు అవుతున్నాయి.
స్థానిక ఎమ్మెల్యే కాకున్నా కానీ దగ్గర దగ్గర ఫోన్లలో మాట్లాడుకుని అవన్నీ జరుగుతారు. మరి ఇప్పుడు ఈయన చేసేటోళ్ళకు అదైంది, ఆయన చేసేటోళ్ళకు అట్లా అవుతుంది. సంజయ్ అన్నది కూడా పద్ధతి కాదు కదా. ఇప్పుడు మా లాంటి వాళ్ళు పదవులు చేసిన వాళ్ళే ఉన్నాం, నేను నువ్వు చెప్పలేదా? సర్పంచ్ ఎంపీ చేసిన వాళ్ళు మమ్మల్ని ఒక్కనాడు కూడా స్టేజ్ లేకపోతారు మీరు. మీ దాంట్లో ఇప్పుడు వాస్తవంగా అనద్దు కానీ ఆడ bjp వాళ్ళు ఉన్నారు పాత వాళ్ళు, మేము కొత్తగా వచ్చిన వాళ్ళకి. మీ దాంట్లో సర్పంచ్ అయిన వాళ్ళు లేడు, మీరు ఎంక్వైరీ చేయరు ఊళ్ళల్లో. అక్కడ bjp తోటి సర్పంచ్ అయిన వాళ్ళు హుజురాబాద్ దగ్గర రంగాపూర్లో సర్పంచ్ అని ఒకడు ఉంటాడు, కర్ణాకర్ బింగి కర్ణాకర్, ఆయన ఒక్కడే సర్పంచ్ ఆ మండలంలో హుజురాల.
అది ఎవరు లేరు.
ఇక మిగతా వాళ్ళు bjp తరపున అయిన వాళ్ళు అక్కడ సర్పంచ్ అంతవరకు అయిన వాళ్ళు ఎవరు లేరు. ఇక మమ్మల్ని ఎప్పుడు పిలవకపోడు స్టేజ్. ఊరికి కథ ఏందని రాజేంద్ర అన్న దగ్గర మరి ఏంది మా కథ ఏందని ఇవాళ రావడం జరిగింది.
మరి ఏమన్నారు హామీ ఇచ్చారా మళ్ళా?
ఇచ్చాడు, నేను వస్తాను, ఇంకా అదేం లేదు, నేనే ఉంటాపా, మీరు నిలిచింది రాజు అని చెప్పిండు.
కొంచెం నిమ్మలమైందా మళ్ళీ మీరు?
నిమ్మల.